Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మనం ఆరోగ్యంగా బలంగా ఉండాలి అంటే ప్రోటీన్ ఉపయోగపడుతుంది. మరి ఏ వయసు వారు ఎంత ప్రోటీన్ తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరికి ప్రోటీన్ అవసరం అవుతుంది. ప్రోటీన్ ఎముకలను బలోపేతం చేయటమే కాకుండా మొత్తం ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. శరీరంలో ప్రోటీన్ లేకపోతే అనేక సమస్యలు తలెత్తుతాయి. ప్రోటీన్ లోపం వల్ల ఊబకాయం, ఎముకలు బలహీనపడటం, జుట్టు రాలటం, చర్మ సంబంధిత సమస్యలు, బలహీనమైన రోగనిరోధక శక్తి వంటి సమస్యలతో బాధపడతారు. కానీ శరీరానికి వివిధ వయసులో వివిధ రకాల ప్రోటీన్లు అవసరమవుతాయి. వాటి గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆకలిని నియంత్రించటం. ప్రోటీన్ ఆకలికి కారణమయ్యే గ్రేలిన్ హార్మోన్ స్థాయిలను తగ్గిస్తుంది, లెప్టిన్ స్థాయిలను పెంచుతుంది. ఇది ఆకలిని నియంత్రించటంలో సహాయపడుతుంది, బరువును అదుపులో ఉంచుతుంది. కండరాలు, ఎముకల నిర్మాణం. మన శరీరంలో ప్రోటీన్ ప్రధాన విధి బలమైన కండరాలను, ఎముకలను నిర్మించటం. ఇది శరీరంలో కొత్త ఎముకలు ఏర్పరచడానికి సహాయపడుతుంది. బోలు ఎముకల వ్యాధి వంటి సమస్యల ప్రమాదం నుంచి రక్షిస్తుంది. ఎముకలను బలోపేతం. ఎముకలను నిర్మించటంతో పాటు బలోపేతం చేయటానికి ప్రోటీన్ పనిచేస్తుంది. ఇది ఎముకలను గాయాల నుంచి రక్షిస్తుంది, పగుళ్లను నివారిస్తుంది, జీవక్రియను మెరుగుపరుస్తుంది. ప్రోటీన్ మన జీవక్రియను మెరుగుపరుస్తుంది. ఇది అదనపు క్యాలరీలను బర్న్ చేయటంలో సహాయపడుతుంది. బరువు తగ్గటానికి ఉపయోగపడుతుంది. బరువు తగ్గటంలో ప్రోటీన్ చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. నిపుణులు బరువు తగ్గటానికి ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారం తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇది ఆకలిని తగ్గిస్తుంది, అతిగా తినకుండా నిరోధిస్తుంది. వృద్ధులకు ఎక్కువ ప్రోటీన్ అవసరం. శరీరంలో చర్మం, జుట్టు, గోళ్ళు, కండరాలు, ఎముకలు, అంతర్గత అవయవాలు ఏర్పడటానికి ప్రోటీన్ పనిచేస్తుంది. ఇది కాకుండా కణాలు, కణజాలాల్ని సృష్టించటం, మరమ్మతు చేయటం, నయం చేయటం వంటి వాటిలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ప్రోటీన్ లేకపోవటం వల్ల ఎముకలు పగులకు గురవుతాయి. వయసు పెరిగే కొద్దీ కండర ద్రవ్యరాశి, ఎముకల సాంద్రత, బలం తగ్గుతాయి. అందువల్ల వృద్ధులకు, చిన్నపిల్లలకు అందరికంటే ఎక్కువ ప్రోటీన్ అవసరం. కానీ బాడీ బిల్డింగ్ చేసే వ్యక్తులు కూడా ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకుంటారు. ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారం. ప్రోటీన్ లోపాన్ని తీర్చడానికి ఆహారంలో గుడ్లు, చేపలు, పాలు, పాల ఉత్పత్తులు, చికెన్, సోయా, సోయా పాలు, tofu, beans, oats, quinoa, green leafy vegetables, వేరుశెనగలను చేర్చుకోవాలి. ఒక వయోజన వ్యక్తికి శరీర బరువులో కిలోగ్రాముకి పాయింట్ ఎయిట్ నుంచి ఒక్క గ్రామ్ ప్రోటీన్ తీసుకోవాలి. కానీ బాల్యంలో, గర్భధారణ సమయంలో, తల్లి పాలివ్వటంలో, వృద్ధాప్యంలో ప్రోటీన్లు ఎక్కువగా అవసరమవుతాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.